హాయ్ అండి. ఈరోజు చెప్పేది ఏంటి అంటే, ఇంటర్ దగ్గర నుంచి టెన్త్ దగ్గర నుంచే పిల్లలు అమ్మ వయసున్న లేడీస్కి సైట్ కొట్టడం, వాళ్ళ మీద లేజర్ లైట్లు వేయటం, రాత్రిపూట స్నానానికి వెళ్ళే టవల్ కట్టుకుని వాళ్ళు అర్ధనగ్నంగా అమ్మ వయసున్న వాళ్ళతో ప్రవర్తించడం కిటికీల్లోంచి. ఎక్కడైతే నారాయణ కాలేజీ ఉందో, హాస్టల్ ఉందో, ఆ చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉన్నాయి. ఎక్కడో సొంత ఇళ్ళు ఉండి కూడా పిల్లలు హాస్టల్లో మంచిగా చదువుకుంటారని ఆ నారాయణ హాస్టల్ దగ్గరలో పిల్లల్ని స్కూళ్ళకి దగ్గరలో పేరెంట్స్ పెట్టుకుని వాళ్ళని స్కూల్లో దింపుకోవడం తెచ్చుకోవడం చేస్తున్నారు. ఏదైతే హాస్టల్ ఉందో హాస్టల్ కిటికీల్లోంచి చూస్తే అపార్ట్మెంట్లు, ఇంటి పక్కన ఇళ్ళు అవన్నీ కనిపిస్తుంటాయి స్టూడెంట్స్కి. వాళ్ళు వాళ్ళ అపార్ట్మెంట్కి ఎదుర్కొన్న ఉన్న అమ్మ వయసున్న ఆంటీల్ని, ఆంటీ అంటే కొంతమందికి తప్పుడు పదంగా అనిపిస్తుంటుంది, అమ్మ వయసున్న ఒక తల్లుల్ని చూసి వాళ్ళు చేస్తున్న పని ఏంటి అంటారు. అంటే సమాజం ఒక టెన్త్ వాడు, ఇంటర్ వాడు, ఇంటర్ సెకండ్ ఇయర్ వాడు కూడా అమ్మ వయసున్న లేడీస్కి లేజర్ లైట్లు వేసి టవాళ్ళు వేసుకుని వాళ్ళ ముందు డ్యాన్స్లు వేసి వాళ్ళని ఇబ్బందికి గురి చేస్తున్నారు అంటే నారాయణ కాలేజీ ముందు వచ్చి పేరెంట్స్ ధర్నా చేశారు. ఈ కాలేజీ తీసేస్తారు, తీసేరారు. కాలేజీ తీయటం కాదండి, కాలేజీ నడి రోడ్డు మీద ఉన్న వాళ్ళు ప్రవర్తించిన ప్రవర్తన మీరు ఫోటోలు తీసుకుని బయటికి లాక్కొచ్చి చిత్తకొట్టి పోలీసులకు అప్పచెప్పడమే మార్గం. ఎందుకంటే సమాజంలో వాడు ఏం బాగుపడతాడు? ఇంకా మదర్ వయసు ఉన్న వాళ్ళని నువ్వు చూసి సైట్ కొడుతున్నాడు వాడు టెన్త్ క్లాస్ వాడు, ఇంటర్ వాళ్ళు అంటుంటే సమాజం ఇంకెక్కడికి పోతుంది? ఏం తయారు చేసి వీళ్ళని భవిష్యత్తులో బయటకు వదులుతాం మనం? వీడు పైకి వెళ్ళిన తర్వాత ఏం సాధిస్తాడు? పేరెంట్స్ కూడా ఇంట్లో ఉండంగానే వాడికి మర్యాదలు నేర్పించండి ఖచ్చితంగా. వాడి మర్యాద తప్పుతున్నాడంటే గోప పగలగొట్టండి, దెబ్బకి లైన్లోకి వస్తారు. టీచర్ని కొట్టనివ్వము, మనం కొట్టము, కౌన్సిలింగ్లు చేయనివ్వము, పోలీసులు వచ్చినప్పుడు మా అబ్బాయిని వీడు క్వశ్చన్ చేస్తాడని చెప్పి మనమే ఎదురు తిరుగుతున్నాము. తప్పు చేస్తే మా అమ్మ మా నాన్న మమ్మల్ని క్షమించరు, తప్పు చేస్తే వాళ్లే దగ్గరుండి పోలీసులకు పట్టిస్తారు అంటే నోరు మూసుకుని పిల్లలు ఉంటారు. ఇంటర్కి చేష్టలు ఏంటండి? ఇంటర్కి నలభై యాభై ఏళ్ల వాళ్ళతో వీళ్ళకి ఏంటండి పని? సమాజం ఎంత భ్రష్టు పట్టుకుపోతుందంటే, వీడే ఇంటర్లో లైన్ కొడితే ఊరుకున్నారు అందరూ, మమ్మల్ని ఏం చేయలేకపోయారని రేపు బయటకు వచ్చిన ఇంజనీరింగో లేకపోతే ఇంకోటి చదివి బయటకు వచ్చిన తర్వాత లేడీస్ మీద విపరీతమైన చెడు అభిప్రాయాలు వాళ్ళకి. పేరెంట్స్కి ఎందుకు అర్థం కావట్లేదు పిల్లాడు తగ పక్కదారి తప్పుతున్నాడని? పేరెంట్స్కి తెలియదు హాస్టల్లో చేస్తున్న పనులు అంటే. వాడి ఇంట్లో ఉన్నప్పుడు కూడా వాడి ప్రవర్తనలో తేడా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉండండి, ఖచ్చితంగా విలువలతో కూడిన మాటలు చెప్పి విలువలతో కూడిన దండన కూడా విధిస్తే వాడు బాగుపడతాడు. ఇప్పుడు ఇలాంటి పిల్లల్ని మనం ఉంచుకుని వాడిని ఏమన్నా అంటే చస్తాడేమో చస్తాడు. దేవుడు రాసింది ఖచ్చితంగా చస్తారండి. దాంట్లో ఎంత మనం దాచి వాడిని లోపల రూమ్లో వేసినా ఆడేం బతకడు. కానీ చచ్చేలోపు వాడు ఎదవ పనులు చేసి మన తలకి చెడ్డ పేరు తెచ్చి టీచర్లు లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరెవరా వాళ్ళని చూశారని చెప్పి మళ్ళీ టీచర్లు దండిస్తే టీచర్ల మీదకి వచ్చి మా అబ్బాయిని కావాలనే ఇరికిస్తున్నారు, మా అబ్బాయిని కావాలనే చేస్తున్నారని టీచర్ల ముందు మాట్లాడి టీచర్లను కొడితే టీచర్లను మర్డర్లు చేస్తుంటే ఇంకా సమాజం బాగుపడేదేంటి? మన మనము అప్పుడప్పుడు టీచర్స్ కూడా కొంత చెడ్డవాళ్ళు ఉంటారు, కొంతమంది వాడు బాగుపడాలని నుంచోబెట్టి చదివించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు బాగు భవిష్యత్తు బాగుండాలని చెప్పి దండించే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని వదిలేయండి చక్కగా. పిల్లాడికి సూసైడ్ ఆలోచనలు, పిల్లాడు ఏదన్నా ఫీజు కట్టలేదు అంటే బిల్డింగ్ మించి తో దూకేసి వాడంతట వాడే మనం చూసిన విధానం చూసాం. పేరెంట్స్ కూడా స్తోమత ఉంటేనే కాలేజీలో చేర్పించండి. తర్వాత యాజమాన్యం లోపలం లోపం వల్ల పిల్లాడు చచ్చిపోయాడు, దూకేశాడు అని చెప్పి గందరగోళాలు చేయొద్దు. మనం పిల్లాడిని క్లాస్కి పంపించండి సార్ అని పిల్లాడు సెలవులకి ఇంటికి వచ్చిన తర్వాత మీరు వెళ్ళి స్కూల్లో సార్లతో వాళ్ళతో మాట్లాడుకుని డబ్బులు అందలేదు సార్, ఇలా నేను కడతాను, ఇలా చేస్తాను సార్ అని చెప్పమానండి. అంతేగాని పిల్లాడిని ఎదురుకుండా పెట్టుకుని సార్లు నువ్వెవడిరా, నేను ఇప్పుడు నీకు రికార్డు చేసి నేను బయటికి పంపిస్తాను, నా కొడుకును వద్దంటావా అని చెప్పి సార్లను ఎదిరించి ప్రిన్సిపాల్ని ఎదిరించి కాలేజీ యాజమాన్యాన్ని ఎదిరిస్తే పిల్లాడు చదువుకోవాల్సింది అక్కడే, వాడి మీద మంచి ఒపీనియన్ ఉండదు వాళ్ళ నాన్న వచ్చి పోట్లాడాడంటే. ఈ రకమైన మెంటాలిటీలు. పిల్లలు కూడా ఫ్రెండ్షిప్ ఎదుర్కొనేటప్పుడు చాలా మంచిగా ఉన్న వాళ్ళని చూసుకోండి. అంతేగాని చెడు సావాసాలకి చెడు తిరుగులకి అలవాటు పడ్డ వాళ్ళతో మీరు కూడా తిరిగితే వాడు నా ప్రాణ స్నేహితుడని మీరు కూడా జైలు పాలవ్వాల్సి వస్తుంది. ఈ మధ్యకాలంలో చూస్తున్నానండి, ఎవడు చదువుకున్న వాళ్ళతో ఎవడు ఫ్రెండ్షిప్ చేయట్లా. ఎవడైతే క్లాస్లో తప్పుతాడో, ఎవడైతే వెనక బెంచీలో ఉంటాడో, ఎవరైతే అమ్మాయిలకి సైట్లు కొడుతుంటారో, ఎవరైతే సెల్ ఫోన్లు తీసుకొచ్చి అక్కర్లేని వీడియోలు చూస్తారో వాళ్ళతో ఎక్కువ మంది ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. నిజాయితీగా ఉండి మంచిగా క్లాస్ ఫస్ట్ రావాలి, స్కూల్ ఫస్ట్ రావాలి అన్నవాడిని వెలేయటం, స్కూల్లోంచి ఇబ్బందికి గురి చేయటం చేస్తున్నారు. నారాయణ కాలేజీ ముందు కూడా ఈ ధర్నాలు గిర్నాలు చేసి పిల్లల్ని బయటికి పిలవండి, మేము వాళ్ళ సంగతులు తెలుస్తాం, వాళ్ళని వాళ్ళ చితక కొడతామని చెప్పి పేరెంట్స్ చెప్తున్నారు. ప్లీజ్ పేరెంట్స్ కూడా పిల్లాడి ప్రవర్తన ఎలా ఉంటుంది, ఎలా వాడు ఇదవుతున్నాడు అని చెప్పి ఆలోచించండి. ఎయిత్ టెన్త్ ఇంటర్ వచ్చేసరికి అసలు మీ ఇంట్లో నెట్ కనెక్షన్లు, ఈ ఓటీటీలు, ఈ టీవీ ఛానల్ ఓన్లీ న్యూస్ తప్ప ఏది వచ్చేటట్టు పెట్టుకోమాకండి. మీరు కూడా ఎవరి సెల్లో వాళ్ళకి వస్తూనే ఉంటాయి, కొంతన్నా పిల్లలు బాగుపడతారు. ఖచ్చితంగా చెప్పండి, ట్యాబ్లు ఫోన్లు టెన్త్లు అయిపోయి ఇంటర్లు అయిపోయేదాకా ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పండి.
వాళ్ళు చదువుకునే టైం దాకా మీకు ఎలాంటి ఇట్లాంటివి పరికరాలు అందించకుండా ఉంటే చక్కగా చదువుకుంటారు. లేకపోతే ఇంటికి రాగానే ఫోన్ చూద్దాం, ఇంటికి రాగానే క్రికెట్ చూద్దాం, ఇంటికి రాగానే వెబ్ సిరీస్లు చూద్దాం అని చెప్పి పిల్లలు అదే ధ్యాసలో ఇంటికి వచ్చి చదువు కూడా పక్కకి వెళ్ళిపోతాం. ఓకేనా? ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోమాకండి. పిల్లలు దండించే విధంగా మనం పేరెంట్స్ భయం చెప్పకపోతే రేపటి పౌరులే గూండాలు రౌడీలుగా తయారవుతున్నారని అందరూ బాధపడుతున్నారు. ఓకేనా?